శ్రీమాత్రే నమః. బృహస్పతి తిరోగమనంతో ఈ రాసుల వారిపై కనకవర్షం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అదృష్టానికి, మేధస్సుకు, సంతానానికి గురుడు కారకుడు. ఏ వ్యక్తి జాతకంలో బృహస్పతి శుభస్థానంలో ఉంటాడో వారికి దేనికి లోటుండదు. సంవత్సరానికి ఒకసారి గురుడు తన రాశిని మారుస్తుంటాడు. ఈ ఏడాది ఏప్రిల్లో బృహస్పతి మేషరాశిలోకి ప్రవేశించాడు. సెప్టెంబర్ 4వ తేదీ తిరోగమనం చేయనున్నాడు. ఈ తిరోగమనం కదలిక మూడు రాశుల వారికి అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తెస్తుంది. మరి ఆ లక్కీ రాశుల వివరాలను గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది ధనుసు రాశి. ఈ రాశి వారికి సంబంధించి వీరికి ఆదాయం పెరుగుతుంది, ఆదాయ మార్గాలు దొరుకుతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎక్కువ ప్రయోజనం పొందుతారు. అలాగే లగ్జరీ జీవితాన్ని లీడ్ చేస్తారు. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. కుటుంబ సభ్యుల నుంచి ఊహించని రీతిలో మద్దతు దొరుకుతుంది. రెండవది కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంబంధించి కెరియర్లో అభివృద్ధికి ఆటంకంగా ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగం దొరుకుతుంది. ఏ పని తలపెట్టినా విజయవంతంగా జరుగుతుంది. వ్యాపారస్తులు పెద్ద పెద్ద ఒప్పందాలను కుదుర్చుకుంటారు. గతం నుంచి కొనసాగుతున్న వివాదాలన్నీ ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. మూడవది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఆకస్మికంగా ధనలాభం ఉంటుంది. డబ్బును పొదుపు చేస్తారు. మాట్లాడే మాటలను అదుపులో పెట్టుకుంటే విజయం మీదే అవుతుంది. కెరియర్లో పురోగతి ఉంది. అందుకు గతం నుంచి కొనసాగుతున్న ఆటంకాలు తొలగిపోతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి కలుగుతుంది. మతపరమైన వాటిల్లో పాల్గొంటారు. టోటల్గా ఈ సమయం వీరికి చాలా అనుకూలంగా ఉంది.